శిబిచక్రవర్తి ఆపదలో ఉన్న వారికి సాయం చేసేవాడు. ఎవరు ఏది అడిగినా దానం చేసేవాడు. ఒక రోజున ఒక పావురం వచ్చి ఆయన దగ్గర వాలింది. తనను కాపాడమని బతిమలాడింది. సరే, కాపాడతాను అని ఆయన మాట ఇచ్చారు. ఇంతలో ఒక డేగ వచ్చింది. ఈ పావురం నా ఆహారం, నేను తినాలి, దాన్ని నాకు ఇచ్చేయ్ అని కోపంగా అడిగింది డేగ. పావురాన్ని ఇవ్వను, దానికి బదులు ఇంకేదైనా అడుగు అన్నాడు శిబిచక్రవర్తి. అయితే పావురమంత బరువుగల నీ తొడమాంసం ఇయ్యి అని అడిగింది డేగ. శిబిచక్రవర్తి త్రాసు చెప్పించి ఒకవైపు పళ్ళెంలో పావురాన్ని ఉంచి రెండో వైపు పళ్ళెంలో తన తొడమాంసం పోసి వేశాడు. ఎంత మాంసం పోసి వేసినా పావురంతో సమానం కాలేదు. చివరకు తానే త్రాసులో రెండో పళ్ళెంలో కూర్చున్నాడు. పావురానికి బదులుగా మొత్తం తన శరీరాన్నంతా తినేయమని డేగను వేడుకున్నాడు. వెంటనే డేగ ఇంద్రుడిగా మారింది. పావురం అగ్నిదేవుడిగా మారింది. వాళ్లను చూసి శిబి ఆశ్చర్యపోయాడు. ఇంద్రుడు అగ్నిదేవుడు ఇలా అన్నారు: శిబిచక్రవర్తి, మేము నిన్ను పరీక్షించాలని వచ్చాం. ఈ పరీక్షలో నీవే గెలిచావు. నీ దానగుణము త్యాగగుణము చూసి సంతోషించాం. గొప్ప దాతగా భువిలో నీ పేరు నిలిచిపోతుంది అని దీవించి అదృశ్యమైపోయారు. నీతి ఎప్పటికైనా సత్యమే గెలుస్తుంది.